హాయ్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి సర్వేలు అయితే మళ్ళీ వచ్చాయి. ఎగ్జిట్ పోల్స్ ప్రకారం కొన్ని సర్వేలు అయితే వారి వారి అంచనాలకు తగ్గట్టుగా చెప్పాయి. ఎక్కువ శాతం Congress కే మొగ్గుంది అంటూ చెప్పాయి. అయితే లేటెస్ట్గా కొద్దిసేపటి క్రితం కూడా కొన్ని సంస్థలు అయితే సర్వేలు వెల్లడించాయి. మరి ఆ ఆ సంస్థలు మాత్రం BRS కు అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నాయి. మొత్తానికి ఈ ఎగ్జిట్ పోల్స్ ఎలాగో ఎగ్జాక్ట్ పోల్స్ కాదు కాబట్టి మరి ఈ సర్వేలు కొన్ని సందర్భాల్లో పోలీసులు కూడా చెప్పారు ఇవన్నీ బెట్టింగ్లకు సంబంధించిన సర్వేలే నమ్మొద్దు అని. మరి అసలు ఇది ఏంటి, ఈ సర్వేలు ఎందుకు జరుగుతున్నాయి, ఇలాగ నిన్న ఒక సర్వే ఈ రోజు ఒక సర్వే అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఈ అంశాలపై మనతో చర్చించడానికి ఈరోజు లైవ్లో సిద్ధంగా ఉన్నారు రామ్మోహన్ రావు గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. నమస్తే సార్. సార్, నిన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్ని ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి, వాటన్నిటిని మనం చూసాం, Congress కి అనుకూలంగానే చెప్పారు.
నమస్కారం.
ఇప్పుడు కొన్ని సర్వే సంస్థలు కేకే సర్వే కావచ్చు, తర్వాత ఇంకోటి క్యూ మ్యాట్రిక్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా BRS కి అనుకూలంగా చెప్తున్నారు. BRS కి నలభై నుంచి నలభై ఎనిమిది శాతం అవకాశం ఉంది అంటూ చెప్తున్నారు. మరి దీని ఏమనుకోవాలి సార్?
అంటే చెప్పాను కదా, ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కావు. చాలా సార్లు భంగపడ్డ సందర్భంలో ఢిల్లీ నుంచి మొదలు పెడితే, హర్యానా నుంచి మొదలు పెడితే ఇటీవల వంద ఉదాహరణలు చెప్తాను నేను. అసలు ఎగ్జిట్ పోల్స్ లో బయటకు వెళ్ళగానే ఓటర్ మనోగతం తెలుసుకునే పద్ధతే కరెక్ట్ లేదు. శాంపిలింగ్ కూడా పెద్దగా ఉండదు. కనుక ఇవాళ వచ్చే సర్వేలు కొంచెం నమ్మొచ్చు అంటున్నాను. అంటే ఇవాళ వచ్చింది BRS కి అనుకూలంగా వచ్చిందని నేను అనట్లేదు, అనుకూలంగా రావడం వల్ల నేను అనట్లేదు, కానీ నిన్నటికి వాటికి కూడా కొంత మార్పు చెప్తారు. ఎందుకంటే ఓటు ఎవరికి వేశారు అంటే వెంటనే చెప్పకుండా తర్వాత తర్వాత మన మనోభావాలు తెలుసుకోవచ్చు. ఒకటి మీరు ఒక మంచి మాట అన్నారు, బెట్టింగ్ యాప్స్ కోసమే చేస్తారు పోలీసుల హెచ్చరిక చాలా కరెక్ట్. నేను రెండు రోజుల నుంచి అదే చెప్తున్నాను. ఈ బెట్టింగ్ వాళ్ళు యాప్స్ కూడా ఏం చేస్తున్నాయంటే, ఒక రకంగా చెప్పాలంటే ఈ చాలా ఎంత శాతం ఓట్లు వస్తాయి, ఇవి అయిపోయింది, వచ్చిన తర్వాత ఎట్లా వస్తాయి, ఏ బూత్లో ఎంత వస్తాయి, ప్రతిదీ కూడా ఇప్పుడు మన క్రికెట్ లో కదా ప్రతి బాల్కు ఛాలెంజ్ చేసినట్టే బెట్టింగ్ చేసినట్టే ఇప్పుడు ఇక్కడ కూడా ఏ బూత్లో ఎన్ని ఉన్నాయి, మొత్తం నాలుగు వందల ఏడు బూతులు ఉన్నాయి, అట్లా నూట ముప్పై తొమ్మిది సెంటర్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ మెజారిటీ రావచ్చు, ఇవన్నీ బెట్టింగ్స్ జరుగుతున్నాయట. ఇది అన్అఫీషియల్ గా లక్ష వేల కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఇప్పటికే నాలుగైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయితే ఎన్నికల్లో ఇప్పుడు ఇక్కడ వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది అంటున్నారు. ప్రతి దాన్ని ప్రతి అంశాన్ని కూడా ఇవాళ బెట్టింగ్స్ కోసం వాడుకుంటున్నారు అన్నారు ప్రజలు. ఓ రకంగా చెప్పారంటే ఈ జూదం మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అందుకని సుప్రీంకోర్టు గతంలో నైన్టీన్ సిక్స్టీస్ లో ఈ మద్యపానం నిషేధించాలా లేదా అని అని ఒక వాదన వచ్చినప్పుడు ఒక మంచి మాట చెప్పింది సుప్రీంకోర్టు నైన్టీన్ సిక్స్టీస్ లో. అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏమన్నారంటే, మానవ బలహీనతలు కొన్ని ఉంటాయి, వ్యభిచారము, జూదము, అట్లాగే మనకు మద్యపానం, ఇట్లాంటివన్నీ కూడా మానవ బలహీనతలు, వీటిని ఆపలేమని. జూదం అందులో ఉంది కదా, నిషేధించి ఆపలేం, నియంత్రించాలన్నారు. ఇది కూడా అంతే. ఇప్పుడు ఏమైతుంది, రాజకీయంగా బెట్టింగ్స్ నడుస్తున్నాయి, ఎవరు గెలుస్తారు, ఎవరు కొడతారు, ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎంత మెజార్టీ, ప్రతిది ప్రతి అంశం కూడా బెట్టింగ్ కు కాదేది కవిత కనహరం అని అగ్గి పుల్ల, సబ్బు పిల్ల, కుక్క పిల్ల ఏది కాదని శ్రీశ్రీ గారు కవితలు రాసినట్టు ఇక్కడ ప్రతిదీ బెట్టింగ్ కు అర్హతనే ఉన్నది, బెట్టింగ్ చేస్తున్నారు. ఇక రెండు విషయాలు గమనించాలి. నిన్న ఇప్పుడు దెబ్బ కొట్టగానే వెంటనే ఆ నొప్పి ఏర్పడుతుంది, తెల్లారి ఏర్పడుతుంది. కొంచెం నిన్నటికి వాడిని చూస్తే నిజంగా ఎగ్జిట్ పోల్స్ అంటే ఇది యాక్చువల్ ఎగ్జిట్ పోల్స్ అంటున్నాను నేను. ఎందుకంటున్నానంటే నిన్న బూత్ బయటకు రాగానే నేను చెప్పాను కదా, నేను ఈనాడు రిపోర్టర్ పనిచేస్తున్నప్పుడు ఎవరికి వేసినావు అమ్మా అంటే నీకేసిన బిడ్డ అనే వాళ్ళని చెప్పాను కదా. ఇవాళ కూడా ఏమంటున్నానంటే కొంత వాళ్ళు బయటపడే అవకాశం ఉంటుంది, వాళ్ళ బంధువులతోనో లేకుంటే ఎవరితోనో పార్టీ వాళ్ళతో పంచుకునే అవకాశం ఉంటుంది. ఇంకోటి న్యూట్రల్ ఓటర్స్ కూడా బయటపడతారు ఇవాళ. అందుకనే ఇప్పుడు నిన్నటికి వాటికి సర్వే ఎందుకు మారింది, సర్వే రిపోర్ట్స్ కొందరు BRS గెలుస్తుందని చెప్పినాం. కానీ ఏమంటారు టఫ్ అంటే ఇప్పుడు వారైతే చాలా కీలకంగా టఫ్ వారే అంటున్నాను నేను. ఎప్పుడైనా ఐదు మూడు నుంచి ఐదు ఆరు శాతం ఓట్లు. ఇప్పుడు నిన్న మొత్తం సర్వేలన్నీ Congress పార్టీ గెలుస్తుందన్న సర్వేలు ఏం చెప్పినాయి, మూడు నుంచి ఆరు శాతం అన్నారు కదా. అటు పక్క రెండు మైనస్ అయితే ఇటు పక్క రెండు ప్లస్ అవుతాయి కదా. అప్పుడు మూడు మూడు సమానమైంది అనుకోండి, ఏమవుతుంది ఆటోమేటిక్ గా నాలుగైదు వేలు మూడు వేల వరకు తేడా వస్తుంది. చాలా సార్లు చూడండి మన రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లతోనే చాలా మార్పులు వచ్చిన సందర్భం చూసాం. గతంలో Congress పార్టీకి ఇరవై ఆరు సీట్లే వచ్చినాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో. పి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు ఆపోజిషన్ లీడర్ గా ఉండాడు ఉండేవాడు. అట్లా చూసుకుంటే చాలా సార్లు మనకు ఈ one point eight two percent three percent total votes లో రాష్ట్రంలో ఆ మార్పులు వచ్చిన సందర్భాలు, అధికార మార్పిడి జరిగిన సందర్భాలు ఉన్నాయి. వెయ్యి ఐదు వందలు ఓట్లతో గెలిచిన సందర్భాలు ఉన్నాయి. అసలు ఎన్నికనే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ పాస్ the post అంటారు, ఎఫ్పిటిపి అంటారు. ఫస్ట్ పాస్ the post అంటే ఒక వంద ఓట్లు ఉన్నాయి అనుకుంటాం, డెబ్బై ఓట్లు పడ్డాయి, డెబ్బై ఓట్లలో ముప్పై ఓట్లు వచ్చినట్టు గెలుస్తాడు. మిగతా మరి ఆ ముప్పై అంటే నలభై బయటకు అటు పక్కన ఉన్నాయి కదా, ఆ నలభై ఇద్దరు చీరుకున్న ఇరవై ఇరవై వాళ్ళకు వస్తే ముప్పై వచ్చినట్టు గెలుస్తాడు. అదే జరిగింది జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా. గతంలో ముప్పై శాతం ఓట్లతో మొట్టమొదటిసారి టీడీపీ అభ్యర్థిగా మనకు మాగంటి గోపినాథ్ గారు గెలిచారు. ఒక రెండు రెండోసారి రెండు వేల పద్దెనిమిదిలో మాత్రం నలభై నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి ఎవరికి, మాగంటి గోపినాథ్ గారికి. మళ్ళీ మొన్నటికి వచ్చే వరకు మొన్న మా పర్సెంటేజ్ పెరిగింది, కానీ ఓట్ల శాతం మన దాన్ని చూసుకుంటే మనకు ఓట్ల మెజార్టీ పెరిగింది కానీ శాతం తక్కువైంది. మన ముప్పై తొమ్మిది శాతం ఓట్లతోనే గెలిచిండు. అందుకంటే ఓట్ల శాతం వేరు, అట్లాగే మనకు ఇది వేరు, రెండు ఓట్ల మొత్తం మెజార్టీ వేరు. అందుకని నేను ఏమంటున్నాను, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నిన్నటికి వాటికి ఫలితాలు మారుతున్నాయి అంటే, ఎగ్జిట్ పోల్ సర్వేలు మారుతున్నాయంటే దగ్గరగా పోటీ, సమీపంగా పోటీ ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ వస్తాయి. ఇప్పుడు క్లీన్ మనం క్లీన్ స్వీప్ ఉంది అనుకోండి అప్పుడు పెద్దగా ఉండదు, కానీ క్లీన్ స్వీప్ ఎవరికి లేదు, అటు Congress కు లేదు, ఇటు బీజేపీ లేదు, BRS లేదు. కానీ బీజేపీకి మాత్రం, బీజేపీ మధ్య ఎప్పుడు అరటి ఆటలు అరటి పండు అంటున్నాను కదా, వాళ్ళు తీసుకునే ఓట్లను బట్టి మొన్న రెండు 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 రకాల టర్న్ అయింది. హిందూ ముస్లిం అంటే Congress, Congress అంటే ముస్లిం పొమ్మన్నాడు, బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. అది ముస్లిం ఓట్లను ప్రభావితం చేస్తుంది కానీ హిందూ ఓట్లను కూడా ప్రభావితం చేస్తుంది కదా. ఇంత దుర్మార్గమైన మాట అన్నాడు కదా రేవంత్ రెడ్డి అని చెప్పి హిందువులు అయితే ఏకమవుతారు కదా. ఎవరికి వేయాలి హిందువులు ఓటు? అటు బీజేపీ గెలుస్తుంది అనుకుంటే బీజేపీ చేస్తారు. కానీ బీజేపీ గెలవదనుకున్నప్పుడు ఏం చేస్తారు? ఆటోమేటిక్ గా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా వస్తారు కదా, BRS లాభం కావచ్చు. ఒకవేళ హిందూ ఓట్లను ఇప్పుడు రేవంత్ రెడ్డికి వ్యతిరేకమైన హిందూ ఓట్లన్నీ బీజేపీ తీసుకుంది అనుకోండి, ఇప్పుడు BRS నష్టమైంది. అంటే ముస్లిం ఓట్లు ఇద్దరికి పడతాయి ఎట్లాగో, కానీ ఎక్కువ ఓట్లు ఈయన మాట వల్ల రేవంత్ రెడ్డి Congress పార్టీకి పడితే BRS నష్టపోయినట్టే కదా. అంత మాత్రం నష్టపోయిన దాన్ని హిందువుల ఓట్లతో పూడ్చుకోవాలి BRS. మరి హిందువుల ఓట్లు పూడ్చుకోవాలంటే ఆ హిందువుల ఓట్లు ఇటు పక్కన బీజేపీ బీజేపీ ఓటే అనుకోండి, మరి నష్టపోతారు కదా. అందుకని బీజేపీ ఈ రెండు పార్టీలు అంటే Congress BRS పార్టీల గెలుపోవటం నిర్ణయిస్తున్నది. అది ఐదు శాతమా, పది శాతమా, ఇరవై శాతమా? చాలా మంది చూసిన సర్వేలో మొత్తం అంతా ఏ చూసినా ఎనిమిది శాతం దాటే దాటే లేదు, పది శాతం లోపే సింగిల్ డిజిట్ కే పరిమితం అవుతుంది శాతం, ఓట్ల శాతం అన్నారు. మరి తొమ్మిది పది శాతం అనుకుందాం, రెండు లక్షల ఓట్లు పోలేను ఉదాహరణ, రెండు లక్షల తొంభై ఏడు వేల ఓట్లు పోలేని రెండు లక్షలు అనుకుందాం, అంటే పది శాతం అంటే ఇరవై వేలు ఓట్లు వస్తాయి. అంటే పోయినసారి అసెంబ్లీ ఎన్నికలు ఇరవై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి వాళ్ళకి, అంతకంటే తక్కువైనట్టే కదా. పోయినసారి పార్లమెంట్ ఎన్నికలు అరవై అరవై నాలుగు వేలు ఓట్లు వచ్చినాయి, అందులో మూడో భాగమే కదా వస్తే. అందుకని ఇక్కడ ఏమవుతుందంటే బీజేపీ ఆటలో అరటి పండుగ మారింది. బీజేపీ ఈ గెలుపోవటం మాత్రం నిర్ణయిస్తుంది, వీళ్ళ మెజార్టీని కానీ Congress వర్సెస్ BRS లో వాళ్ళ గెలుపోవటం కానీ నిర్ణయించే పరిస్థితి ఉన్నది. ఇప్పటి సర్వేలు కొంత అక్యురేట్ అని నేను అనట్లే, కానీ ఇప్పటికీ నేను రెండు పార్టీలు ఏది గెలుస్తో నేను కూడా చెప్పలేకపోతున్నా. రెండిట్లలో Congress BRS ఎట్లా గెలుస్తారు, అది ఐదు వేల మెజార్టీ అటు ఇటుగా ఉంటుండొచ్చు నేను నా ఊహ అది.